పాతపడ్డ బావిలో ఉన్న వ్యక్తి పోలీసుల మాటల్ని డ్రోన్ కెమెరాతో రికార్డు చేస్తున్నాడు. వ్యూహం ఛేదించాలని రికార్డింగ్ వేరే వారికి పంపించాడు. కెమెరా బ్యాగ్ భుజానికి వేసుకొని ల్యాప్టాప్ చేతిలో పట్టుకొని బావి మెట్లు ఎక్కి పైకి చేరుకున్నాడు పాతికేళ్ల కుర్రాడు. ఊరికి వెళ్ళాలని కరీంనగర్ బస్ స్టాండ్కి చేరుకున్నాక రాజధాని బస్సు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. పరిగెట్టడం గమనించిన డ్రైవర్ బస్సు ఆపడంతో ఎక్కి సీటులో కూర్చున్నాను. కరీంనగర్ మానేరు డ్యాం వైపు చూడగానే మరువలేని జ్ఞాపకాలతో కన్నీళ్లతో కనుచూపు మసకగా మారింది. చల్లని గాలికి నిద్ర ముంచుకొస్తుంది. ఆట పట్టించకు ప్లీజ్ జాహ్నవి అని కళ్ళకు గంతలు కట్టిన దాగుడు మూతల ఆటలో వరుణ్ ఓడిపోయాడు. మోకాళ్లపై కూర్చొని బ్రతిమలాడటంతో నవ్వుతూ వెళ్ళి కళ్ళ గంతలు విప్పుతూ తన కళ్ళెదురుగా నిలవగానే వరుణ్ కళ్ళలో మార్పు కనిపించింది. అందంగా ఉన్న జాహ్నవిని అత్యంత దగ్గరగా చూసిన వరుణ్ కౌగిలించుకోవాలనుకున్నాడు. కానీ వరుణ్ణి దూరంగా నెట్టేయడంతో వరుణ్ కోపం క్షణాల్లో పెరిగింది. గొంతుని బలంగా పట్టుకున్నాడు. అతని కోపం ఎందుకో అర్థం కాని పరిస్థితి. ఊపిరి ఆడటం లేదు. కాళ్ళు చేతులు కొట్టుకున్నా విడిచిపెట్టడం లేదు. వాడి ప్రేమ కాస్త కామక్రోధంగా మారింది. క్రూరమైన రాక్షసులు నవ్వుతున్న క్షణమది. ఆ నలుగురి రూపం కనిపించినప్పుడు ఆగిపోయే శ్వాసకు చివరి క్షణంలో ఊపిరి దొరికినట్టు గట్టిగా ఊపిరి పీలుస్తూ నిద్రలో నుండి మేలుకోగానే బస్సు వేగాన్ని చూసి భయం పుట్టింది. ఆ భయంకర క్షణం గుర్తుకొచ్చి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఓదార్చలేని నా కన్నీళ్లకు సమాధానం చెప్పాలని మనసుకు ధైర్యం చెప్పాను. ఆదిలాబాద్ నుండి వస్తున్న బస్ టీ తాగడం కోసం డ్రైవర్ సిద్దిపేట హోటల్ దగ్గర ఆపాడు. సమయం సాయంత్రం ఏడున్నర గంటలు. ప్రయాణికులంతా టీ తాగడానికి కిందకు దిగారు. సరిగ్గా పదిహేను నిమిషాలకు బస్సు మళ్ళీ బయలుదేరింది. బస్సు కదిలే ముందు డైరీ కోసం వెతికాను. బ్యాగులో కనిపించలేదు. ఉన్న పలంగా బస్సు ఆపమని చెప్పి దిగి వెళ్ళిపోయాను.
బ్యాగ్ కోసం ఇంటికి వెళ్ళాలని తాపత్రయపడ్డాను. మొదటి డైరీ పోయిన విషయాన్ని గుర్తు చేసి మరొక డైరీలో రాసిన మాటలే ఇవి. ఇన్స్పెక్టర్ ప్రతిజ్ఞ గదిలో కాలింగ్ బెల్ మోగింది. బెల్ సౌండ్ విని పరిగెత్తుకు వచ్చాడు హెడ్ కానిస్టేబుల్ యాదగిరి. ఈ డైరీ తీసుకువచ్చిన అతన్ని పిలవమని చెప్పింది. కొత్తగా పోస్టింగ్ తీసుకున్న కానిస్టేబుల్, అతని పేరు వర్మ, వచ్చి సెల్యూట్ చేసి నిలబడ్డాడు. ఈ బుక్ ఎలా దొరికింది అని అడిగింది. కరీంనగర్ నుండి హైదరాబాద్ రాజధాని బస్సులో బయలుదేరుతున్న సమయంలో బస్టాండ్లో ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది. తను బస్ ఎక్కిన క్షణం నుండి తనలో ఏదో ఆందోళన కనిపించింది. బస్సు సిద్దిపేట చేరుకుంది. అందరూ టీ తాగడానికి కిందకు దిగారు. కానీ తను మాత్రం దిగలేదు. కాసేపటికి కంగారుగా వెళ్ళి బస్ ఆపమని దిగి వెళ్ళిపోయింది. తనని అందరూ వింతగా చూశారు. తను కూర్చున్న సీట్లోకి వెళ్ళి నేను కూర్చోవాలనుకున్నాను. ఆ సీట్లోనే ఈ బుక్ కనిపించింది. విండో తీసి వెనక వైపు చూశాను. కానీ అమ్మాయి కనిపించలేదు. అప్పటికే వెళ్ళిపోయింది. ఈ బుక్లో ముఖ్యమైనవి ఏవీ లేవు. కానీ తను రాసినవి చదివితే ఆశ్చర్యంగా అనిపించింది. అందుకే కండక్టర్కి ఇవ్వకుండా తీసుకువచ్చాను. డ్యూటీలో జాయిన్ కాగానే జరిగిన విషయం యాదగిరి సార్కి చెప్పాను. అంతే మేడం అని జరిగిన విషయాన్ని వివరించాడు. నువ్వు పోలీస్ అని ఆ అమ్మాయికి తెలుసా అని ప్రతిజ్ఞ అడిగింది. తెలియదు, సివిల్లోనే ఉన్నాను. కానీ ఒకసారి కమిషనరేట్ నుండి వచ్చిన ఫోన్ కాల్ మాట్లాడాను. పేరు వివరాలు అడిగారు. వచ్చిన ర్యాంకు, జాయిన్ అయ్యే పోలీస్ స్టేషన్ పేరు చెప్పి కాల్ కట్ చేశాను. ఈ కేసును ఎలాగైనా ఛేదించాలి. త్వరలోనే ఆ అమ్మాయిని పట్టుకోవాలి. ఒక రకంగా నువ్వు డిపార్ట్మెంట్ అని తెలిసే ఆ అమ్మాయి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కావాలని ఈ బుక్లో ఇలా రాసింది అని నా అనుమానం. కానీ ఆ అమ్మాయి ఆరోగ్యం మానసికంగా బాలేనట్టు అనిపించింది అని కానిస్టేబుల్ అమ్మాయి పట్ల సానుభూతిగా మాట్లాడాడు. నీకు అదంతా అనవసరం. ఆ అమ్మాయి ఎక్కడైతే బస్సు దిగి వెళ్ళిపోయిందో అక్కడి నుండే తన కోసం వెతకడం ప్రారంభించాలి. తను ఎక్కడుందో, ఏం చేస్తుందో పసిగట్టే పని నీదే అని మొదటి రోజే కీలకమైన కేసు అప్పచెప్పింది. కరీంనగర్ సిద్దిపేట పరిధిలో సెర్చింగ్ చేసి అనుమానం ఉన్న వాళ్ళని విచారించే ఆదేశం ఇస్తున్నాను, రెడీగా ఉండాలని చెప్పింది. సెల్యూట్ చేసి వెనుదిరిగి వెళ్ళిపోయాడు వర్మ. టీ తాగుతూ విండో నుండి బయటకు చూస్తూ ఆలోచిస్తున్న ఇన్స్పెక్టర్ ప్రతిజ్ఞ, ఇక నీ ఆటలు సాగవు జాహ్నవి, ఎలాగైనా నిన్ను పట్టుకుంటానని ప్రతిజ్ఞ చేసింది.
పోలీసుల కళ్ళు కప్పడానికి ప్రయత్నిస్తున్న జాహ్నవిని పోలీసులు ఎలా పట్టుకున్నారు? అది తెలియాలంటే తర్వాత భాగం తప్పకుండా చూడండి.